Hi friends, welcome to GV Handlooms. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి కంచి kuppadam pattu sarees అండి. ఈ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. ఈ కలర్ వచ్చేసరికి pattu sareesలో మంచి trending కలర్ అండి. ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ బుటీస్ వస్తాయన్నమాట. saree మొత్తం మనకి ఇలా గోల్డ్ జరీ బుటీస్ వచ్చాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా kuppadam బార్డర్ వస్తుందన్నమాట. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది బార్డర్లో. అండ్ ఇక్కడ వచ్చేసరికి అంచులతలు అండి, వీటిని అంచులతలు అంటారనమాట. ఇలా బార్డర్ వస్తుందనండి. అండ్ మీనా బుటీ వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి బార్డర్లో వచ్చేసరికి. ఒకసారి క్లోజప్ లుక్లో కూడా ఒకసారి చూడండి, ఇలా ఉంటుందన్నమాట డిజైన్. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్ పళ్ళు వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ బూటీస్ అండ్ అంచులతలు వస్తాయండి. ఇవన్నీ మా సొంత మగ్గాల మీదనే నేర్పించామండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్లో నేర్పించామన్నా నేర్పించిస్తామండి. ఈ గోల్డ్ జరీ బూటీస్ అనేవి saree మొత్తం వస్తుందండి, చివరి దాకా వస్తాయండి. ఇట్లా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. ఇవి వచ్చేసరికి మనకి ఫంక్షన్స్కి ఏ పార్టీకైనా చాలా గ్రాండ్గా రిచ్ లుక్ ఉంటాయండి. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ బుటీస్ వస్తాయన్నమాట. సేమ్ అంచులతలు అండ్ మీనా బుటీ వస్తుంది. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ పళ్ళు వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చాలామంది కూడా ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అని అడుగుతున్నారండి. మీకు ఈ saree ఏదైనా saree నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి షేర్ చేయండి అండి. సో నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తానమాట. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలా చేయొచ్చండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి ప్రజెంట్ వచ్చేసరికి. ఇలా వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ బుటీస్ అండ్ ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనం బ్లౌజ్కి మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ చేయించుకోవచ్చు, సపోర్ట్ చేస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి, కొత్త మోడల్ అనమాట. ఇప్పుడే మేము మగ్గాల మీద ఎక్కించామన్నమాట ఈ కలరు అండ్ ఈ డిజైన్ కూడా.
ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ చెక్స్ వస్తాయండి. అండ్ గోల్డ్ జరీ బుటీస్ వస్తాయన్నమాట. ఇలా వస్తుందండి. మ్యాంగో బుటీ వచ్చింది అండ్ లీఫ్ డిజైన్ వచ్చిందండి. saree మొత్తం వస్తుందన్నమాట. ఇవి బుటీస్ అండ్ గోల్డ్ జరీ చెక్స్ వచ్చేసరికి బార్డర్లో కూడా ఇలా మ్యాంగో బుటీస్ వస్తుంది అండ్ గ్యాప్ బార్డర్ వస్తుందండి. అండ్ టెంపుల్ కూడా వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్ అయినా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బేబీ పింక్ కలర్ అండి. కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. ఇలా వస్తుందన్నమాట. ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. సో నేను డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానన్నమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. Thank you. అయిపోయిందా?